Hey guys, welcome to my channel Stories by sanshi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. నేనైతే కొత్త బ్లాగ్తో వచ్చేసాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. అండ్ ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి SHIVARATHRI రోజుది. ఇంకా SHIVARATHRI అంటే కంపల్సరీ ఇంట్లో పూజ ఉండిద్ది. అండ్ చాలామంది ఫాస్టింగ్ చేస్తారు, టెంపుల్స్కి వెళ్తారు. అండ్ టెంపుల్స్లో ఈవినింగ్ కళ్యాణం ఉండిద్ది. ఇలా చాలా ప్రాసెస్ ఉంటాయి కదా. ఇంకా నేనైతే అర్లీ మార్నింగ్ 5:30కే లేచాను అనమాట. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే బయట మొత్తం వాటర్తో క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. రెగ్యులర్గా అయితే క్లీన్ చేయను, జస్ట్ మాప్ వేసుకుంటా. బట్ ఏదైనా స్పెషల్గా పూజ ఉండి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ వాటర్తోనే క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. అండ్ ముగ్గు కూడా ఏదైనా పూజ చేసినప్పుడు మాత్రమే అండ్ ఓన్లీ మండే ఫ్రైడే మాత్రమే పెట్టేసుకుంటాను. రెగ్యులర్గా బయటకు వచ్చి నాకు అదంతా మాపేసి ముగ్గు పెట్టడం అదంతా అంత టైం ఉండదు, ఓపిక ఉండదు. పూజ చేసిన రోజు మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నా వర్క్స్ మళ్ళీ స్టార్ట్ చేశాను. లైక్ ముందు రోజే వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేసి డైరెక్ట్ పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చు అనేది అయితే ప్లాన్. ఇంకా అందుకోసమని నైటే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నా. నెక్స్ట్ అయితే ఇక్కడ టెంపుల్కి వెళ్ళడం కోసం అయితే ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఇంట్లో పూజ ఉంటే డ్రెస్ వేసుకుంటా, బట్ ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా శారీలో వెళ్దాం అనుకున్నాను. దట్ మేమైతే బాబు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ముగ్గురం టెంపుల్కి వెళ్ళడము. అది కూడా SHIVARATHRI రోజు. చాలా స్పెషల్ ఇది, ఎందుకంటే లాస్ట్ SHIVARATHRIకి నేను 2 months pregnant అనమాట. సో ఈ SHIVARATHRIకి అయితే ముగ్గురం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ ఇయర్ కొంచెం స్పెషల్గా ఫీల్ అవుతున్నాము. బట్ ఈ ఇయర్ ఫాస్టింగ్ అలా అయితే ఏమి ఉండట్లేదు. లాస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీతో ఉండి కూడా ఫాస్టింగ్ చేశాను, నేను మా హస్బెండ్ ఇద్దరం చేశాము. బట్ ఈ ఇయర్ అయితే బాబు ఉన్నాడు కాబట్టి లైక్ నాకు మంచి ఫుడ్ ఉండాలి అండ్ నేను ఫాస్టింగ్లో ఉండలేను, వాడికి ఫీడింగ్ ఇవ్వాలి అండ్ జాగారం అయితే అస్సలు చేయలేను. లైక్ నైట్ టైం ఫీడింగ్స్ ఉంటాయి కదా, సో నేను కూర్చొని ఉండడము పడుకోకుండా అట్లా కుదరదు, నాకు మంచి రెస్ట్ ఉండాలి. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ ఇయర్ అయితే వద్దు అని డ్రాప్ అయిపోయాము. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మార్నింగ్ హెడ్ బాత్ చేసేసి అయితే బయట తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకుంటున్నాను. తులసమ్మ దగ్గర అయితే చాలా సింపుల్గా ఒక కొన్ని ఫ్లవర్స్ పెట్టి ఒక దీపం అయితే పెట్టుకుంటాను. హెవీగా ఏం చేయను, ఏదైనా సింపుల్గానే చేసుకుంటాను నేను. హెవీగా చేయాలి అని అంటే కొంచెం మనం టైం స్పెండ్ చేయాలి దాని మీద, అండ్ మనకి అంత పేషెన్స్ ఉండాలి. చిన్న బాబు ఉంటాడు కాబట్టి వాడు పడుకొని లేసేలోపే నేను నా వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి అయితే అడిషనల్ వర్క్స్ అయితే ఏం పెట్టుకోను. ఇంకా ఇంట్లో ఉన్న వర్క్స్ కూడా నేను ముందు రోజే చేసేసుకుంటాను అనమాట, నెక్స్ట్ డే ఈజీ అవ్వడం కోసం. ఇంక ఇక్కడ పూజ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ డ్రెస్ అయితే వేసుకున్నా, ఎందుకు అంటే ఇంట్లో పూజ చేసుకోవాలి అండ్ చాలా టైం పడుతుంది అండ్ బాబుకి మళ్ళీ స్నానం చేయించాలి కదా. సో నేను ఫస్టే శారీ కట్టేసుకుంటే అది మొత్తం ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి అయితే ఫస్ట్ డ్రెస్ వేసుకొని దానిపైన పూజ చేసుకున్నా. టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే శారీ కడదాం అనుకొని అయితే పక్కకి తీసి పెట్టుకున్నాను అనమాట.
ఇంక ఇక్కడ పూజ ఐటమ్స్ కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నా. నేను ఇంట్లో ఎప్పుడు పూజ చేసినా, దీపం పెట్టినా కంపల్సరీ ఆ రోజే పూజకు కావాల్సిన ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటాను. ఏ రోజైనా సరే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇదే పని చేసుకుంటాను అనమాట. ఈ బ్రాస్ ఐటమ్స్ అండ్ దీపం కుందులు అవన్నీ అయితే కంపల్సరీ క్లీన్ చేసుకొని వాటితోనైతే గంధం అండ్ కుంకుమ పెట్టేసి అయితే పక్కన పెట్టుకుంటాను. ఇంకా పూజకు కావాల్సిన థింగ్స్ అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే మా హస్బెండ్ లేవగానే స్నానం చేసేసి డైరెక్ట్ దీపం పెడతారు కదా. ఏదైనా స్పెషల్గా పూజ అకేషన్స్ ఉన్నప్పుడైతే ఇంట్లో దీపం నేను పెట్టను, తనతోనే పెట్టిస్తాను. నార్మల్గా అందరూ అంటారు కదా ఇంట్లో జెంట్స్ పూజ చేయాలి, వాళ్ళు చేస్తేనే బాగుండిద్ది అని చెప్పి. అందుకని రెగ్యులర్గా చేసే దీపం పెట్టుకోవడం అయితే నేను పెట్టుకుంటా. బట్ ఏదైనా పూజ ఉంది అన్నప్పుడు మాత్రం కంపల్సరీ మా హస్బెండ్తోనే చేపిస్తా. ఇంకా ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము అండ్ that SHIVARATHRI కాబట్టి ప్రసాదం చేద్దాం అనుకున్నా. అండ్ నాకు చాలా టైం ఉంది, ముందు రోజే ప్రిపేర్ అయ్యా అనమాట. ఈ వర్క్స్ చేయాలి అందుకోసం అని చెప్పేసి అయితే మార్నింగ్ వరకు ఏ వర్క్స్ ఉండకుండా ముందు నైటే కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఈరోజు ఈ ఐటమ్స్ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఏమేమి కావాలి అని చెప్పేసి అయితే అన్ని ప్రిపరేషన్స్ ముందే చేసుకొని ఒక ప్లాన్తో ఉన్నా. అందుకే లేవగానే ఫస్ట్ ఇంట్లో బయట పూజ దీపం పెట్టేసి తులసమ్మ దగ్గర, నెక్స్ట్ ఇంట్లో ఉన్న థింగ్స్ అన్నీ క్లియర్ చేసుకొని పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసి వాటిని పక్కన పెట్టుకొని పూజకు కావాల్సిన ఫ్లవర్స్ కూడా అరేంజ్ చేసుకున్నా. నెక్స్ట్ అయితే ప్రసాదం అయితే అవుతుంది, గ్యాస్ మీద పెట్టేసి సైమల్టేనియస్గా మిగతా వర్క్స్ కంప్లీట్ చేసుకుంటున్నా. ఇక్కడ దీపం పెట్టడానికి కుందులు అండ్ అందులో దీపం ఒత్తులు కూడా వేసి రెడీగా పెట్టేశాను అనమాట. సో ఏంటి అంటే కొంచెం ఇట్లా చేస్తే తను స్నానం చేయగానే ఎక్కువ టైం తీసుకోకుండా డైరెక్ట్ దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టేయచ్చు, నెక్స్ట్ బాబుని రెడీ చేసి టెంపుల్కి వెళ్ళొచ్చు అనేది అయితే ప్లాను. చాలామంది ఈరోజైతే ఫాస్టింగ్ ఉంటారు కదా, బట్ ఏంటి అంటే లైక్ కంప్లీట్ ఫాస్టింగ్లో అయితే ఉండొద్దు. లైక్ వాటర్ తీసుకోవచ్చు, మిల్క్, ఫ్రూట్స్ అలాంటివి అయితే తీసుకోవచ్చు. కొంతమంది ఏంటి అంటే 24 hours without water without food అలా ఉంటారు. బట్ అంత స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, భక్తి ఉంటే చాలు. లైక్ మనం చేసే పనులలో వేరే వాళ్ళకి హార్మ్ అవ్వకుండా మన కోసం చేసుకునేవి ఏదైనా ఏ ఇబ్బంది లేకుండా అవతల వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండేలాగా ఉంటే చాలు. ఇలాంటి పనులు చేస్తేనే దేవుడు నాకు తెలిసి బ్లెస్సింగ్స్ ఉంటాయి అని నేనైతే అనుకుంటాను. నేను ప్రతిసారి ఇదే ఫీల్ అవుతూ ఉంటా. భక్తి చూపించడము ఏదో స్ట్రిక్ట్గా పూజలు చేస్తేనే ఉన్నట్టు కాదు, మనం చేసే పనుల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా మనకు మంచి జరిగేలాగా ఉంటే చాలు. మన మనసులో ఎలాంటి నెగిటివిటీ లేకుండా అవతల వాళ్ళకి ఇది అవ్వాలి అది అవ్వాలి అని అనుకోకుండా అందరూ బాగుండాలి అనుకునే మైండ్ సెట్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా దేవుడు బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. నేనైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటా. అందుకోసం అని చెప్పేసి అయితే పర్టిక్యులర్గా ఇంత గ్రాండ్గా పూజలు చేసుకోవాలి, ఇంత గ్రాండ్గా అకేషన్స్ సెలబ్రేట్ చేసుకోవాలి అనేది అయితే నేను ఎప్పుడూ అనుకోను. ఇంక ఇక్కడ నాకు కావాల్సిన పూజ ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మీన్వెల్గా ప్రసాదం కూడా ప్రిపేర్ అయిపోయింది.
ఇంకా మా హస్బెండ్ లేచేశారు. ఇంకా నేనైతే బెడ్రూమ్కి వచ్చేసి అయితే బెడ్ కొంచెం సర్దేశాను. మా బాబు అయితే ఇంకా పడుకొనే ఉన్నాడు, లేవలేదు. సో వాడు ఆల్మోస్ట్ 9:30కి అలా లేచాడనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఈలోపు నా కంప్లీట్ వర్క్స్ అండ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాడు పడుకున్నప్పుడే ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే ఏంటి అంటే వాడితోనే లైక్ వాడి దగ్గర కూర్చొని టైం వేస్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. దట్టు టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం as early as possible works అన్నీ కంప్లీట్ అయిపోతే కొంచెం టెంపుల్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఈజీగా స్పెండ్ చేయొచ్చు. మళ్ళీ ఆఫ్టర్నూన్ అయిపోతే ఆకలి అయిపోతుంది కదా, మళ్ళీ వచ్చిన తర్వాత వంట చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఇంకా 10 o'clock వరకు అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి ఫ్రూట్స్ కూడా తీసి క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నా. నెక్స్ట్ టెంపుల్కి తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఒక రాగి చెంబు, కొబ్బరికాయ అండ్ మిల్క్ ప్యాకెట్ కూడా పెట్టుకున్నా. అభిషేకం చేయాలి కదా, విలేజెస్లో అయితే ఆవు పాలు దొరుకుతాయి, వాటితో అభిషేకం చేస్తే ఇంకా బాగుంటుంది. బట్ మనకి దొరకవు కాబట్టి మిల్క్ ప్యాకెట్ తెచ్చుకున్నాము మేము కూడా. ఇంకా అవన్నీ అయితే అరేంజ్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా స్కూటీ పైన వెళ్దాం యాక్చువల్గా టెంపుల్కి అనుకున్నాము. అండ్ మాకు చాలా వాకబుల్ డిస్టెన్స్, ఒక 800 మీటర్స్ అలా వస్తుంది. అంటే రావడం పోవడం ఒక 1.5 కిలోమీటర్స్ వరకు వస్తుంది. బట్ బాబుని పట్టుకొని స్కూటీ మీద కూర్చోవడం కొంచెం కష్టం కదా, సో నడుచుకుంటూ వెళ్దామని అనుకున్నాము. ఇంకా అప్పటికే 10:30 అలా అయిపోయింది కదా, ఎండ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇంకా మళ్ళీ టెంపుల్ దగ్గర ఏంటి అంటే ఫుల్ రష్ ఉండే, క్యూలో నిల్చున్నారు. బాబుని పట్టుకొని ఎండలో రోడ్ పైన నిల్చోవడం కొంచెం కష్టమే అయింది. ఇంకా బాబున్నాడు అని చెప్పేసి అయితే మమ్మల్ని ముందే పంపించారు. ఇంకా తనైతే బాబుని పట్టుకొని టెంపుల్లోకి వెళ్ళిపోయారు. నేనైతే బయట శివలింగం దగ్గర అయితే అభిషేకం చేసి లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. గర్భగుడి దగ్గరికి ఫుల్ రష్ ఉన్నారు. బట్ చాలా మంచిగా అనిపించింది టెంపుల్లో అంతమందిని చూస్తే. ఫస్ట్ టైం అనమాట మేము ముగ్గురం టెంపుల్కి వెళ్ళడము, దట్టు శివాలయానికి కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. గర్భగుడిలో కూడా శివలింగానికి మళ్ళీ అభిషేకం చేస్తున్నారు. బట్ జెంట్స్ని అయితే అలో చేయలేదు. అభిషేకం చేయాలి అంటే వాళ్ళు షర్ట్ తీసేసి అండ్ కింద పంచ కట్టుకొని రావాలి అని చెప్పారు. మాకు అవన్నీ తెలియదు కాబట్టి తనైతే షర్ట్ అండ్ ప్యాంట్లో వచ్చారు. నెక్స్ట్ అయితే ఇంకా నేను తన బాబుని పట్టుకొని ఉంటే లోపలికి వెళ్ళి నేనైతే వాటర్తో అభిషేకం చేశాను. సో చాలా మంచిగా అనిపిస్తుంది. రెగ్యులర్గా ఎప్పుడు టెంపుల్స్కి వెళ్ళినా పూజారి అభిషేకం చేస్తూ ఉంటే చూడడము, ఆ వాటర్ తలపైన జల్లు కూడా మాత్రమే చేస్తాం కదా. ఓన్లీ SHIVARATHRI రోజు మాత్రమే శివలింగానికి మనం మన ఓన్ హ్యాండ్స్తోని అభిషేకం చేసే ఏమంటారు అదృష్టం అయితే ఉంటుంది. చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతా అనమాట నేను. ఎందుకో శివుడు అంటే అంత మంచి, ఆ పేరు వింటేనే ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. అండ్ నేను every Monday like non veg తినకుండా పూజ చేసుకుంటా కదా, సో నేను ఇంకొంచెం స్పెషల్గా ఫీల్ అవుతా. శివుడికి ఏదైనా పూజ చేయాలి అన్న, SHIVARATHRI అన్న చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకు. ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ 12:30 అలా అయితే అయిపోయింది టైము. ఇంకా టెంపుల్కి వెళ్ళే ముందు రెడీ అవ్వడము, ఇంట్లో థింగ్స్ మొత్తం క్లమ్జీ క్లమ్జీ అయిపోయాయి. ఇంకా రాగానే ఫస్ట్ అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ నీట్గా సర్దేసుకున్న బెడ్ మొత్తం బట్టలు అన్నీ తీసేసి వాషింగ్ మిషన్లో వేయడము. అండ్ బాబుకి కూడా డ్రెస్ చేంజ్ చేసా. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ వాడు షోల్డర్ పైన అట్లా ఉండడం వల్ల కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. జస్ట్ 3 మంత్స్ బాబు కదా, వాడు ఎక్కువసేపు మీద ఉండలేడు అనమాట. 5-10 మినిట్స్ కంటే మనం ఎత్తుకుంటే మీద ఉండలేడు. అలాంటిది ఈరోజు కంటిన్యూస్గా ఒక 1 అవర్ ఉన్నాడు కదా. సో వచ్చేటప్పుడు కొంచెం ఏడ్చాడు. ఇంకా రాగానే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసి అయితే బెడ్ పైన పడుకోబెట్టేసాము. వాడు చాలా రిలాక్స్గా ఫీల్ అయ్యాడు అనమాట, మంచిగా ఆడుకుంటున్నాడు. సో ఇంకా రాగానే మళ్ళీ వర్క్స్ అన్నీ చేసుకోవడము. మార్నింగ్ ఫుడ్ ఏం ప్రిపేర్ చేసి వెళ్ళలేదన్నమాట. మేము ఫాస్టింగ్ అయితే ఏం ఉండట్లేదు. బట్ ఏంటి అని అంటే ఇక్కడ టెంపుల్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే వంట ఏం చేయలేదు. రాగానే మళ్ళీ అన్ని థింగ్స్ అన్ని సెట్ రైట్ చేసుకొని ఇక్కడ వంట అయితే చేస్తున్నా. రెగ్యులర్గా చేసే ఫుడ్ ఐటమ్స్ చేద్దాం అనుకున్నా. ఇంకా అందుకోసమని టమాటా చట్నీ అండ్ రైస్ అయితే కడిగి గ్యాస్ పైన కూడా పెట్టేసుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ మొత్తం ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకుంటున్నా. ఏ వర్క్ చేసినా సరే గ్యాస్ స్టవ్ దగ్గర నీట్గా లేకపోతే నాకు అసలు కుకింగే చేయాలి అని అయితే అనిపించదు. టెంపుల్కి వెళ్ళి అంతసేపు నిల్చొని వచ్చామా, ఆల్మోస్ట్ చాలా ఓపిక అయిపోయింది నాకైతే, ఇంకా నీరసం వచ్చేసింది. మళ్ళీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 1 o'clock వరకు ఫుడ్ లేదు, జస్ట్ ప్రసాదం, ఈవెన్ ప్రసాదం కూడా తినలేదు, టెంపుల్లో కూడా ఇవ్వలేదు. ఒక బనానా ఇచ్చారు, బట్ అది కూడా తినలేదు, ఇంటికే తీసుకొని వచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఏంటంటే మొత్తం ఎనర్జీ అయిపోయింది. ఇంకా ఇట్లా నిల్చుంటే కింద పడిపోయేలాగైతే ఉన్నా, ఫుల్ లెగ్స్ పెయిన్ అనమాట. నడుచుకుంటూ వెళ్ళడం, నడుచుకుంటూ రావడం, అక్కడ లైన్లో నిల్చోవడము, టెంపుల్ మొత్తంలో నిల్చోవడము, కూర్చున్నది లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా కూర్చున్నాము టెంపుల్లో అంతే. ఇంకా ఓపిక అయిపోయింది. ఫస్ట్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఓపిక లేదు అని అట్లనే కూర్చొని ఉంటే మళ్ళీ ఆకలేస్తుంది కదా, ఇంకా ఫుడ్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఒకటి మీషో నుంచి అయితే పార్సల్ వచ్చింది. ఫ్రిడ్జ్కి స్టోరేజ్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చాయన్నమాట. ఇంకా అన్ప్యాకింగ్ చేయలేదు, చేసి చూడాలి అసలు క్వాలిటీ ఎలా ఉన్నాయి ఏంటి, మనం యూజ్ చేసుకునేలాగా ఉన్నాయా, రిటర్న్ పెట్టేసేలాగా ఉన్నాయా అని చెప్పేసి అయితే చెక్ చేయాలి. అండ్ దానికి రిలేటెడ్గా నేను ఒక షార్ట్ వీడియో కూడా చేసి పోస్ట్ చేసాను, కంపల్సరీ అందరైతే చూడండి. ఇక్కడైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. SHIVARATHRI రోజు ఫాస్టింగ్ ఉందామని అనుకున్నారంట మా హస్బెండ్, అందుకోసం అని చెప్పేసి అయితే ఫ్రూట్స్ తీసుకొని వచ్చారు. స్పెషల్గా SHIVARATHRIకి అయితే ఇవి స్వీట్ పొటాటో అండ్ ఖర్జూరం డేట్స్ తింటారు కదా, సో తను ఉందాం అనుకున్నారంట, అందుకోసం అని చెప్పి తీసుకొని వచ్చారు. బట్ మేమేమనుకున్నామంటే లైక్ ఫాస్టింగ్లో ఉండి మళ్ళీ నైట్ జాగారం చేయాలంటే బాబుని మేమేంటి అంటే నేను పడుకున్నప్పుడు తను చూసుకోవడము, తను పడుకున్నప్పుడు నేను చూసుకోవడము, అలా ఆల్టర్నేట్గా చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఫాస్టింగ్ ఇవన్నీ ఈ ఇయర్ వద్దులే కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అనుకున్నాము. తనైతే ఇంకా వద్దులే అని చెప్పేసి అయితే ఆఫ్టర్నూన్ ఇద్దరం కలిసి లంచ్ చేసాము. బట్ ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా స్వీట్ పొటాటో అయితే ఉడకబెట్టారనమాట. ఇంకా తనే నీట్గా పీల్ చేసి నాకు ఇచ్చారు. సో చాలా హెల్ప్ చేస్తారు నాకు. ఇంకేదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడైతే మంచిగా నాతో పక్కనే ఉండే వర్క్స్ చేయడము, షేర్ చేసుకోవడం అట్లా జరుగుతుంది. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ 3 o'clock అలా కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. టీవీ చూసుకుంటూ అట్లయితే కూర్చొని తింటున్నాము. చాలా డేస్ అయిపోయింది. సండేస్ వచ్చిందంటే మాత్రం కొంచెం టైం దొరుకుతుంది మాకు. మనకి ఆఫీస్ ఉండదు కాబట్టి సండేస్ కొంచెం రిలాక్స్ అవుతామన్నమాట. ఏదైనా టీవీ కానీ పెట్టుకొని మూవీస్ చూడడము, ఏదైనా షోస్ చూడడము, అట్లా కొంచెం సెల్ఫ్ టైమ్. బట్ ఈరోజు కొంచెం టెంపుల్కి వెళ్ళాం కాబట్టి అలసిపోయినట్టు అయిపోయింది. అండ్ తనకి కూడా వర్క్ ఉందన్నమాట. తను మధ్య మధ్యలో వర్క్ చేసుకోవడము, బాబుని చూసుకోవడం, అలా అయితే ఈ సండే అయితే అయిపోయింది. మార్నింగ్ ప్రసాదం చేశాను కదా, సో పాలు మొత్తం గ్యాస్ పైన పొంగిపోయాయి. ఇంకా అలా ఉంటే నాకు చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది గ్యాస్ స్టవ్. అందుకోసమని వంట మొత్తం కంప్లీట్ అవ్వగానే గ్యాస్ స్టవ్ మొత్తం మళ్ళీ కడిగేసుకున్నాను. డేలో ఒక 2-3 టైమ్స్ అయినా నేను మొత్తం గ్యాస్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఏ వర్క్ చేసినా చేయకపోయినా అదైతే జరుగుతూ ఉంటుంది. ఎంత నీట్గా పెట్టుకుందాం అనుకున్నా రైస్ పెట్టినప్పుడు పొంగడమా లేకపోతే పాలు పొంగడమా ఏదో ఒకటి అవుతుంది. ఏదో ఒకటి మళ్ళీ క్లీన్ చేస్తూనే ఉంటా. ఇదైతే కంటిన్యూస్ ప్రాసెస్ నాకు. ఇంక ఈరోజైతే క్యారెట్ హల్వా చేసుకుందాం అని అయితే అనుకున్నాము. నేను గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేలోపు తనైతే క్యారెట్స్ అయితే తురిమి ఇచ్చారనమాట నాకు. ఇంక ఈరోజు హల్వా కూడా తనే చేశారు. ఏదైనా స్పెషల్గా స్వీట్స్ అట్లా చేసుకుందాం అనిపించింది. ఇంకా తను నేను చేస్తానులే అన్నారు. అండ్ ఫస్ట్ టైం నాకు కూడా చేయడం రాదు. చాలా సింపుల్ ప్రాసెస్, బట్ ఎప్పుడు చేయలేదు కాబట్టి నాకు వస్తుందా రాదా అని భయం అనమాట. తనే చేశారు. అండ్ మంచిగా క్రికెట్ ఈరోజు మ్యాచ్ ఉంది కదా, మంచిగా పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్. ఇంకా కూర్చొని చూస్తూ అయితే అలా తింటూ రిలాక్స్ అయ్యామన్నమాట. నెక్స్ట్ మళ్ళీ వర్క్స్ కంప్లీట్ అవ్వగానే ఇక్కడైతే నేను బట్టలు ఆరేసినవి అన్నీ తీసుకొచ్చి అయితే మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటున్నా. యాక్చువల్గా నెక్స్ట్ డే తీద్దాం అనుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మండే అయిపోతుంది, మళ్ళీ పూజ చేసుకోవాలి కదా. సో ఈ రోజు వర్క్స్ ఈ రోజే కంప్లీట్ చేసుకుందాం, మళ్ళీ రేపటి వర్క్స్ రేపు ఉంటాయి కదా అనిపించింది. అందుకోసం అని చెప్పేసి తనైతే టీవీ దగ్గర రిలాక్స్ అవుతున్నారు. నేనైతే మళ్ళీ నా వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఇక్కడ రీసెంట్గా నేను మీషోలో అయితే చాలా ఆర్డర్ పెట్టాను, లైక్ కిచెన్కి సంబంధించినవి అండ్ ఇంట్లోకి అనమాట. నాకు కొన్ని కొన్ని థింగ్స్ కంపల్సరీ కావాలి అనుకున్నవి మాత్రమే ఆర్డర్ చేసుకుంటా, లేకపోతే నార్మల్గా మీషోలో నేను బట్టలు తీసుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తా. బట్ కిచెన్ ఐటమ్స్ కొన్ని నీడ్ ఉన్నవి మాత్రం కంపల్సరీ ఆర్డర్ చేసుకుంటా. సో ఇదైతే ప్లాస్టిక్ది వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట, హ్యాంగర్ లైక్ బట్టలు పెట్టుకోవడానికి. అండ్ పర్టికులర్గా మా హస్బెండ్ ఓన్లీ షర్ట్స్ రెగ్యులర్గా యూజ్ చేసే ప్యాంట్స్ మాత్రం హ్యాంగర్కే వేస్తూ ఉంటారు. సో ఒక్కటే ఉందన్నమాట హ్యాంగర్. ఇది రెంటెడ్ హౌస్ కాబట్టి మనము స్టీల్వి అలా లైక్ హోల్స్ పెట్టి వాల్కి పెట్టడానికి లేదు, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. సో ఇదంతా ఎందుకులే అని చెప్పేసి అయితే మీషోలో అయితే ప్లాస్టిక్వి ఆర్డర్ పెట్టుకున్నా. జస్ట్ వెనక అదెసివ్ ఉండిందనమాట. సో వెనుకున్న ప్లాస్టర్ అది తీసేసి జస్ట్ డోర్కి కానీ వాల్కి కానీ అటాచ్ చేసుకొని దానికి మనకు కావాల్సిన బట్టలు హ్యాంగ్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్. ఇంకా ఈవినింగ్ పడుకునే ముందు అయితే మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టిన ఫ్రూట్స్ అయితే తినేసాము.